Audio Jungle.
విలీనం అవసరం లేదు, పొత్తులు ఉంటాయి, దానికేముంది, మా నాయకుడు ఏం చెప్తే కాదే. నిర్వీర్యమైనప్పుడు ఏం చేయాలని నేను మాట్లాడా. ఎట్లా నిర్వీర్యమవుతుంది? కాదయా నేను ఉన్నానా, ఎస్ మా బాధ చెప్పిందే కరెక్ట్, కాదనేది ఏముంది ఇక్కడ. కాబట్టి ఇవాళ పరిస్థితులలో ఏ విధంగా కూడా తెలుగుదేశం పార్టీ మొత్తంగా నాయకత్వ లోపముండి అనేక రకాలుగా ఇబ్బందులలో ఉన్నటువంటి ఈ పరిస్థితులలో నేను ఆదుకుంటాననేటువంటి విషయాన్ని వారు చెప్పడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి జెండాని కాపాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
పొత్తుల గురించి మీరు మాట్లాడుతున్నారు.
మీరు క్షమాపణ చెప్పారు కదా నరసింహులు గారు, క్షమాపణ చెప్పారు కదా, మీరు ఎవరు క్షమాపణ చెప్పారు?
పొత్తుల గురించి
క్యాడర్కి ఎవరైతే అనుమానపడు ఎవరు బాధపడతారు కదా, బాధపడ్డాడు తెలిసింది నాకు, బాధపడ్డ వాళ్ళకి
కార్యకర్తలకా?
అంటే నిన్న చంద్రబాబు మీటింగ్ లో కూడా అన్నారు, అట్లా వ్యాఖ్యలు చేయడం పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘన కిందకే వస్తుంది. మరి అలా ఎవరు
అసలు ఎవరికి అవసరం లేదు పొత్తు
ఇప్పుడు
వ్యాఖ్యలు చేస్తున్నారు, ఏం
అని మాట్లాడడం అంటున్నారు.
అది కదా బా, మీరు అడిగేదాకా నేను ఉన్నానా, నేనే చెప్తి కదా. ఎవరైతే బాధ మిస్అండర్స్టాండింగ్ చేసుకొని తప్పర్థం చేసుకొని, పార్టీలు ఎట్లుంటుంది, ఇప్పుడు నరసింహులు గారు ఇది మాట్లాడినంటే మాకు అడ్వాంటేజ్ అని నేర్పి మాట్లాడించేటోళ్ళు కూడా ఉంటారు రాజకీయాల్లో. ఎవరేం మాట్లాడినా ఎవరు ఇబ్బంది పడ్డా నేను ఇది సరి అయింది కాదని వాళ్ళకి క్షమాపణ చెప్తున్నా కదా, దాంట్లో వేరే అభిప్రాయం ఏమన్నా?
మీరు పార్టీ వ్యవహారాలకు ఎందుకు దూరంగా ఉంటున్నారు? నిన్నటి మీటింగ్ గురించి కూడా మీకు సమాచారం లేదంటున్నారు. పార్టీలో సీనియర్ నేత మీకు సమాచారం లేకపోవడం ఏంటి?
అది ఎప్పుడన్నా వాళ్ళు కలిసినప్పుడు అడుగుతామే, నేను ధన్యవాదం చెప్తాను నీకు. నేనేం చేయాలి, నాకు పంపలేదని చెప్తున్నా నేను, నాకు పంపలేదని పంపలేదు చెప్పిన దాసినా నేను ఉన్నట్టు చెప్తున్నా కదా.
అంటే మీరు కూడా దూరంగా ఉంటున్నారు కదా పార్టీ వ్యవహారాలు.
నేను పార్టీ వ్యవహారం అంటే ఏంటి? పార్టీ వ్యవహారం
అంటే వాళ్ళు ఏమైనా అవసరం లేదనుకుంటున్నారు అన్న సత్తెనపల్లి వాళ్ళు ఏమన్నా
ఎవరన్నా అనుకోని అబ్బా, నా ఉద్దేశం ఇది, నేను ఇవాళ ఏం మాట్లాడినో నా ఉద్దేశం ఇది, అంతే తప్ప వాళ్ళు ఏమనుకుంటారు అనేది
మీరు
అంటే వాళ్ళు
కాదు
నేనెట్లా చెప్పేది?
ఏమనుకున్నా మీరు పార్టీలోనే ఉన్నారా?
సార్, ఇప్పుడు ఓటు కోట్ల అంత రెడీ హ్యాండ్గా దొరికిన వాళ్ళపైన చర్యలు తీసుకోలేదు ఎందుకన్నప్పుడు మరి మీ మీద ఇంత వివక్ష చూపాల్సిన అవసరం ఏముంది?
నేనేమి డబ్బులు తీసుకుపోయాను కదా వంచినా, లేకపోతే ఇంకేమన్నా చేసినా?
అదే ఆ పంచిన వాళ్ళనే మళ్ళీ వర్కింగ్ ప్రెసిడెంట్, పంచిన వాళ్ళకే వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చినప్పుడు మీ మీద ఎందుకు ఇంత చూపాల్సిన అవసరం ఏముందండి? నిన్న
నేను వాళ్లకు చాలా తేడా ఉంది. వాళ్ళు రోడ్డు మీద వచ్చినటువంటి రోగులు వాళ్ళు. Narasimhulu is not like that. Party కమిట్మెంట్తో 35 సంవత్సరాలుగా ఈ పార్టీని నడిపించడానికి ముందుకు సాగిన కాకుండా ఇవాళ కూడా పార్టీ ఏదైతే ఎవరైనా తప్పర్థం చేసుకున్నారో నేను ఓపెన్గా చెప్పాను, మా అన్న చచ్చిపోయిందని చెప్పాను నేను. నీకు హృదయం ఉంటే ఆ క్వశ్చన్ అడగవు నువ్వు.
నేను అడిగింది పార్టీని నాశనం చేసిన అన్న వాళ్ళకి మీరు
నేను చెప్పేది నేను మా అన్న నా మాట వినాలి. నేను మా అన్న చనిపోయాడు కాబట్టి టైం పట్టింది, మా అన్న, సొంత అన్న, మా పెద్దన్న చనిపోయాడు కాబట్టి నేను 15 రోజులు అక్కడే వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత సరే కొంత గ్యాప్ వచ్చింది. గ్యాప్లో ఈ పరిణామాలన్నీ కొన్ని చోటు చేసుకున్నాయి. నిన్న మా నాయకుడు కూడా వచ్చారు, ఆయన కూడా నేను తిరుగుతానని చెప్పాడు. సరే సంతోషం, ఆయన తిరగాలనేదే నేను కోరుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు తిరిగితే పార్టీ ఉండటానికి అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు తిరగకపోతే మాత్రం మేము కష్టాల్లో ఉంటామని అప్పుడు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నాను నేను.
నేను అనేది సార్, పార్టీకి నాశనం చేసిన ఆయనకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చి అందించిన వాళ్ళు మీరు పార్టీ కోసం మాట్లాడినా అన్నప్పుడు మిమ్మల్ని ఎందుకు ఇట్లా వివక్ష చూపుతున్నారు, మీ పైన ఎందుకు చర్యలు తీసుకోలేదని ఎందుకు
నరసింహులు గారు, నరసింహులు గారు, నరసింహులు గారు,
అది కూడా నేనే చెప్పమంటావా నన్ను?
అడిగారు? మంచిదే కదా సార్, అంటే మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అన్నట్టు
అది కాదబ్బా,
నరసింహులు గారు
మీరు మా నాయకుడు అన్నప్పుడు
అది కాదా, నాకు అన్యాయం జరిగింది నువ్వు అడుగు, ఎప్పుడన్నా అడగరాదు, నువ్వు అడుగు.
సార్, ముందే మీరు టీఆర్ఎస్ తోటి
నరసింహులు గారు, ఒక మాట, ఒక మాట.
సార్, మీరు పార్టీలోనే ఉంటున్నారా?
సార్, ముందే మీరు టీఆర్ఎస్ తోటి అండర్స్టాండింగ్ పెట్టుకుని విమర్శలు చేస్తున్నారు.
మీరు
ఎందుకు సార్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎందుకు చేయాల్సి వచ్చింది సార్? మరి అప్పుడు వర్కింగ్ పార్టీ తీసిన
ఇప్పుడు తమ్ముళ్ళు దయచేసి అడగాలంటే చాలా ఉన్నాయి మీ దగ్గర క్వశ్చన్లు, కానీ వదిలేయండి కదా, చాలా thank you. నేను మంచి ఆలోచన చేస్తాను.
రైట్, నరసింహులు గారు, పొత్తుల మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరు మొదటి నుంచి టీఆర్ఎస్ వ్యతిరేకంగా గట్టిగా మాట్లాడుతున్నారు. మందకృష్ణ మాదిగని అరెస్ట్ చేసినప్పుడు కూడా కేసీఆర్ మీద చాలా తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
ఎస్, సమస్యల మీద
మీరు ఒక పార్టీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అధికార పార్టీ మీద పోరాడాలి. ఒకవైపు పొత్తు పెట్టుకుంటామని చెప్తున్న సమయంలో మీరు ఎవరి మీద పోరాడతారు? ఎక్కడ ఉద్యమాలు చేస్తారు? ఎందుకు ఉద్యమాలు చేస్తారు మీరు అసలు?
మీరు ఒక మాట చెప్పనా? కమ్యూనిస్టు పార్టీలు ఉన్నాయి, లేకపోతే గతంలో కూడా మహాకూటమి ఉన్నది. టీఆర్ఎస్ పార్టీ మేము కలిసే కదా ఫైట్లు ఉన్నాము. 2009లో టీఆర్ఎస్ పార్టీతో కలిసే కదా మేము ఫైట్లో ఉన్నాం. మరి రాజకీయ ఇష్యూస్ మీద ఫైట్ చేయడం ఒక భాగం అయితే, ఎన్నికల పొత్తులు వేరు. ఎన్నికల పొత్తులు అనేది ఎవరికి నచ్చిన పార్టీలతో వాళ్ళు ఉంటారు.
సార్ సార్ ఇప్పుడు తెలంగాణ ఉద్యమం కూడా మీరు బలంగా వాయిస్ వినిపించారు.
మాకు ఒకటి క్లారిటీ
మొన్న ఇంత జరిగినప్పుడు కూడా నేనున్న వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన అనౌన్స్ చేసే బదులు ఎందుకు మిమ్మల్ని ఎందుకు గుర్తించలేకపోతున్నారు?
నువ్వు ఉన్నావు కదా, మళ్ళా
అంటే మిమ్మల్ని పట్టించుకో
ఇప్పుడు నన్ను ఏమంటావు? నేను ఎక్కడిని తిట్టాలో నువ్వు ఆలోచన చేస్తున్నట్టు. నువ్వు నేను ఎవరినైనా
తిట్టుడేమో సార్, మీకు జరిగిన అన్యాయం ఏంది మీరే చెప్పాలి కదా సార్.
సార్ ఒక్క మాట
అది
సార్ మోత్కుపల్లి గారు,
సార్,
అదే అదే
సార్ కాదు, టీఆర్ఎస్తో ముందే మీరు మాట్లాడుకున్న తర్వాత టీడీపీ మీద రకమైనటువంటి విమర్శలు చేస్తారనేటువంటి ఆరోపణలు కూడా మీ పార్టీ
సార్ మోత్కుపల్లి గారు ఒక మాట
ఎట్లాగో మన పార్టీ అన్నారు కదా సార్, ఏమన్నా ఉందా సార్ అట్లా?
నుంచి వ్యక్తం అవుతుంది.
ఇవన్నీ ఉంటాయండి,
టీఆర్ఎస్.
సార్ సార్ ఒక్క మాట
ఇవన్నీ వినండి. నేను ముందే చెప్పా కదా, ఇట్లా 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 అనుకుంటారనే మాటనే ముందే చెప్పా నేను.
టీఆర్ఎస్ మన పార్టీ అన్నారు కదా సార్, ఏమన్నా ఉందా?
ఇష్యూ ఏంటంటే సాధారణమైనటువంటి మనుషులు ఆలోచించేటువంటి పద్ధతులు ఎవరైనా ఆలోచిస్తారు. నేను దాని గురించి అందుకే చెప్పాను కదా, అలాంటిది ఏమీ లేదు. అయితే ఆ టీఆర్ఎస్ పార్టీ మీద కూడా వాస్తవంగా ఆనాడున్న ఫైట్లో నేనే కదా ఉన్నది. ఎవడన్నా ఉన్నాడా? మీరు రేవంత్ రెడ్డి ఆనాడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఉన్నాడా? మీరు అడిగే రేవంత్ రెడ్డి ఉన్నాడా? అసెంబ్లీలో ఎమ్మెల్యే ఉండి ఎప్పుడైనా మాట్లాడినా చూడు కావాలంటే ఉన్నాడా? పెద్ద మునగాలాగా మాట్లాడతారు ఆయన గురించి. ఎప్పుడైనా మాట్లాడిండా? అసెంబ్లీలో మాట్లాడిండా? బయట మాట్లాడిండా? ప్రజల సమస్యల మీద మాట్లాడిండా?
అదే సార్,
ఎలా ట్రిక్స్ తోటి రాజకీయాలు చేద్దామని, డబ్బుతో రాజకీయాలు చేద్దామని ఆలోచన చేసేటువంటి పద్ధతిలో ఉన్న వాళ్ళకు మనం ఏం చెప్పగలుగుతాం తమ్మి? నాలాంటి వాడిని నేను చిన్నోని తమ్మి, నన్ను ఎక్కువ
అంటే మన అధినేత
సార్ సార్ ఒక్క
ఇబ్బంది పెట్టకు దయచేసి.
ఆశీర్వాదాలతోనే కదా సార్, చంద్రబాబు గారి ఆశీర్వాదాలతోనే కదా సార్ అవన్నీ చేసేది.
మాట సార్, మీరు పార్టీ మారతారనేది ఊహాగానాలు జరుగుతున్నాయి, వాస్తవం ఉందా లేదా?
మీరు పార్టీలో కొనసాగుతారా?
నీకు విషయం,
అది క్లారిటీగా చెప్పండి. మీరు పార్టీలో కొనసాగుతారా?
నీకు
ఏమన్నా అధికార పార్టీ నుండి ఏమన్నా ఉందా సార్?
ఒక విషయం, నువ్వే అధికార పార్టీ అయితే నీతోనే మాట్లాడతాను.
సార్ ఇది చెప్పండి, మీరు పార్టీలో కొనసాగుతారా?
ఉండుతామే ఉండమ్మా, నువ్వు క్వశ్చన్ అడిగావు కదా, నేను ముందే చెప్పాను, నేను ఎవరితోని నేను మాట్లాడలేదు. దాని అర్థం ఏంటండి? నా ఇండివిజువల్ నాకు ఉండనివ్వండి, అంత చిన్న క్వశ్చన్ అవసరం లేదు నాకు. నేను ఎవరితోని మాట్లాడలేదు, వాళ్ళు కూడా ఎవరు పాపం నా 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 వైపు ఎవరు కూడా చూడలేదు, నేను ఎవరు వాళ్ళ వైపు చూడలేదు. సరిపోదా?
సార్ అది ఆ చీప్ పాలిటిక్స్ తోనే, ఆ హడావిడితోనే అత్యంత తక్కువ సమయంలోనే ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ వరకు వెళ్ళిన రేవంత్ రెడ్డికి అంతా ఆదించిన మీ అధినేత మీ
నరసింహులు గారు,
అదే దురదృష్టకరం, అదే దురదృష్టకరం, అదే బాధాకరం, అదే దురదృష్టకరం.
బాబు గారు మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు సార్?
అదే ఇప్పుడు మా నెత్తినవాడి ఇవాళ మా పార్టీ మొత్తం కూడా ఇది దెబ్బతినటానికి కారణమైంది కాదనేది.
ఇప్పుడు తెలంగాణ నాయకత్వం పటిష్టంగా లేదన్నారు, మీరు ఏమైనా మార్చాలని మీ అభిప్రాయం?
నరసింహులు గారు, రమణ.
నేను ఒక మాట చెప్పనా, ఉన్న పరిస్థితి నేను చెప్పాను, దయచేసి మీరు కూడా నేను ఎంత బేసిక్గా మనోవేదనతోని నేను చెప్పినో.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.